Tollywood ఇండస్ట్రీలో వరుస హిట్స్తో ఫుల్ జోష్లో ఉన్నారు నరసింహం నందమూరి బాలకృష్ణ. ఇటీవలే భగవంత్ కేసరి సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న ఆయన ప్రస్తుతం దర్శకుడు బాబీ కొల్లాతో కమర్షియల్ ఎంటర్టైనర్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ యొక్క సినిమా శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా నుంచి విడుదలైన గ్లింప్స్ మాస్ ఆడియన్స్ను విపరీతంగా ఆకట్టుకోగా తాజాగా ఈ యొక్క మూవీ నుండి మరో టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. జూన్ పదిన బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా ఎన్బీకే వన్ నాట్ నైన్ నుండి కొత్త టీజర్ను విడుదల చేశారు. దేవుడు చాలా మంచోడయ్యా, దుర్మార్గులకు కూడా వరాలు ఇస్తాడు. వీళ్ళ అంతు చూడాలంటే కావాల్సింది జాలి, దయ, కరుణ ఇలాంటి పదాలకు అర్థమే తెలియని అసురుడు అనే డైలాగ్తో వచ్చిన ఈ యొక్క టీజర్ గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. ఇక ఈ యొక్క డైలాగ్తో బాలయ్యకు ఎలివేషన్ ఇప్పిస్తూ ట్రైన్ పక్కన స్మోక్లో నుండి వస్తున్న సీన్ నెక్స్ట్ లెవెల్లో డిజైన్ చేశారు. ఇక బాలయ్యబాబు బర్త్డే సర్ప్రైజ్గా వచ్చిన ఈ యొక్క టీజర్ నందమూరి అభిమానుల్లో ఫుల్ జోష్ నింపిందని చెప్పాలి. ఇక టీజర్ చూస్తుంటే ఈ యొక్క సినిమాకు భారీ విజయం సాధించే లక్షణాలు క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ యొక్క సినిమాకు తమన్ సంగీతం అందిస్తూ ఉండగా బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ విలన్గా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ఊర్వశి రౌతేలా హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన యంగ్ టైగర్ Jr NTR తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలాబాబాయ్ టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మీ ఎంట్రీ సీన్స్ కానీ, క్లైమాక్స్లో మీ యాక్షన్ సీన్ కానీ చాలా అద్భుతంగా ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ Jr NTR చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.